ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటంటే నా గొంతు అయితే ఇంకా తగ్గలేదు ఫ్రెండ్స్, అట్లానే జలుబు దగ్గు అలానే ఉంది. కానీ చాలా రోజులైంది కదా వీడియో పెట్టని పెడుతున్నా. నేను సంక్రాంతికి బెల్లం తీసుకొచ్చాను ఫ్రెండ్స్, అరిసెలు చేద్దామని. ఇంకా ఎందుకులే అని చెప్పి చేయలేదు. ఆ బెల్లం ఉంది అందుకని చెప్పేసి మళ్ళీ పాడైపోద్దని సున్నుండలు చేస్తున్నా. అందరూ మినుములు ఉంటాయి కదా, నల్ల మినుములతో చేస్తారు. నాకు ఇంట్లో అయితే ఈ మినపగుళ్ళు ఉన్నాయి, అందుకని వీటితో చేస్తున్నాను అనమాట. నేను ఎలా చేస్తాను ఏంటనేది నా స్టైల్లో మీరు చూడండి. మన స్టోరీలోకి మనం వెళ్ళిపోదాము. నేను ఇంతకుముందు అంటే ఏమంటారు, మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉందన్నమాట, తెలిసిన అమ్మాయిలే నాకు బాగా. నా ఫ్రెండ్ జ్యోత్స్న అని చెప్పేసి అని ఒక అమ్మాయి ఉంది. వాళ్ళది ఏదో పల్లెటూరు అయితే ఈ మధ్య కొద్దిగా ఇటు సైడ్కి వచ్చి ఉంటున్నారు. అయితే వాళ్ళ టీచరు వాళ్ళ అమ్మాయిని కొడుతుందంట. ఎందుకు కొడుతుందంటే మామూలు పిల్లలంటే అల్లరి చేస్తూ ఉంటారు కదా, రోజు వాళ్ళ అమ్మాయి వచ్చి అందరూ తల్లులు అడుగుతున్నారు టీచర్ని, ఎందుకు మా అమ్మాయిని కొడుతున్నావని, నువ్వు ఎందుకు వచ్చి అడగవమ్మా అని చెప్పేసి అని అడుగుతుందంట. ఇహ అంటే నా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి చెప్పిన మాట ఏంటంటే, మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు టీచర్లు మమ్మల్ని మామూలుగా కొట్టేవాళ్ళు కాదు. ఈత బెత్తాలు ఉంటాయి, ఆదివారం వచ్చిందంటే మా సారోళ్ళు ఒక ఇద్దరు ముగ్గురిని పిల్లల్ని వేసుకొని పోయి చాలా మిడి తిరిగి పొలాల్లో పొలాల్లో తిరిగి ఈత బెత్తులు ఉంటాయి కదా, అవి ఈత తీసి సన్నగా చేసి మమ్మల్ని ఆటి మీద యాళ్ళ మీద మామూలుగా కొట్టేవాళ్ళు కాదు. ఏదన్నా చెప్పిన మాట వినకపోయినా ఏదన్నా అల్లరి చేసినా కానీ అలా. కానీ ఇప్పుడు మీ సారోళ్ళు అసలు కొడుతున్నారా చూద్దామన్నా స్కూల్లో అసలు ఆ ఈత బెత్తులు అనేవి ఉంటున్నాయా? లేవు కదా. మీరు ఏదో గొడవ చేస్తేనే సారోళ్ళు గదుముతారు, లేదా ఒక దెబ్బ కొడతారు. అంత మాత్రానికే వచ్చి నేను మీ టీచర్లను అడగాలి అయ్యింది, నేను అడగనట్ట. ఇంట్లో అన్న భయం ఉండాలి, లేదా మాస్టర్లన్నా భయం చెప్పాలి. ఇప్పుడు కొంతమంది పేరెంట్స్ మా పిల్లల్ని ఎందుకు కొట్టారని చెప్పేసి అని మాస్టర్ మీదకి వెళ్ళి మాస్టర్ని కొట్టటాలు అట్ట చేస్తున్నారమ్మా. మా కాలంలో అయితే అది లేదు. మా అమ్మ వాళ్ళకి మేము చెప్పేవాళ్ళం కదా. ఒకవేళ బహుశా ఎందుకు స్కూల్కి వెళ్ళటం లేదంటే సార్ కొడుతున్నాడంటే ఇంకా కొట్టాలని చెప్పేసి అని లాక్కెళ్ళల్లా చెవులు మేలేసల్లా లాక్కెళ్ళల్లా స్కూల్లో దింపొచ్చేవాళ్ళు మా పేరెంట్స్. మా అమ్మ ఏదన్నా అల్లరి చేస్తే కొట్టండి సార్ అని చెప్పేసి అని ఇంకా సార్లకు చెప్పేవాళ్ళు. సార్లు అనేవాళ్ళు అందరూ కూడా చాలా మంచోళ్ళే ఉంటారు, మ్యాక్సిమం ఎక్కడో ఒక చెడిపోయినోడు ఉంటాడు. కానీ మరి ఇప్పుడు వచ్చే పిల్లలైతే అసలుకి సార్ల మీద సాడీలు చేయటము, వాళ్ళు ఒక దెబ్బ చెప్తే ఒక దెబ్బ కొడితే ఇంటి దగ్గరకు వచ్చి అనేకంగా కామిచ్చుకొని చెప్పటము అట్ట చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఇప్పుడు మీ సార్ నిన్ను కొట్టాడు అనుకో, కొట్టాడు కరెక్టే అది, కానీ నువ్వేం చేసావు నాకు అది చెప్పు, దాన్ని బట్టి నేను వచ్చి అడుగుతానని చెప్పేసానంటే ఆ అమ్మాయి వాళ్ళ అమ్మకి సారీ చెప్పిందంట. ఏమని చెప్పిందంటే, అమ్మ నేను అల్లరి చేశాను అందుకే నన్ను మా సార్ కొట్టింది అని చెప్పేసి అని చెప్పిందంట. అప్పుడు మా ఆ అమ్మాయి జ్యోత్స్న అనే అమ్మాయి అంది, చూడమ్మా మనం అల్లరి చేస్తేనే సార్లు అనేది కొడతారు, మనం ఏం చేయకుండా ఉంటే కొట్టరు. అంత మాత్రం దానికి నేను వచ్చి మీ సార్ మీద తగాద పెట్టుకుంటే అది పద్ధతి కాదు కదా. మాస్టర్లు అంటే ఖచ్చితంగా కొట్టాలి, కొడితేనే చదువు అనేది వచ్చేది. అలాగని చెప్పేసి అని ఇదివరకు రోజుల్లో ఇట్ట చేసేవాళ్ళు కాదు. మమ్మల్ని గోడ కుర్చీలు వేయించేవాళ్ళు, ఏదన్నా అల్లరి చేస్తుంటే పదిసార్లు చెప్తే వినకపోతే బల్ల మీద నుంచోబెట్టేవాళ్ళు. ఇప్పుడు మిమ్మల్ని అట్ట చెయ్యట్లేదు. ఎందుకంటే తల్లిదండ్రులు మా పిల్లల్ని ఎందుకు నుంచోబెట్టావని చెప్పేసి అని ఆ పిల్లల్ని రాసి రంపాన పెడుతున్నారంటే, పిల్లలం కాదు టీచర్లని కొద్దిగా ఏదన్నా తప్పు చేసాడని గోడ కుర్చీ వేపిస్తే ఇహ లెగిస్తే వీడియోలన్నీ వచ్చేస్తున్నాయి. ఆ పిల్లల్ని అట్ట చేశారంట ఆ మాస్టారు, ఈ పిల్లల్ని ఎట్ట చేశారంట మాస్టారు అని. మాస్టర్ అంటేనే పిల్లలకి చదువు చెప్పే గురువు అమ్మ. ఆ గురువు కోపం వస్తున్నప్పుడు ఒక దెబ్బ కొడతాడు. మీ పిల్లలు ఏం చేస్తున్నారంటే, అంటే ఎవరైనా పిల్లలే, పిల్లలు ఏం చేస్తున్నారంటే గురువు కొట్టినే దెబ్బలు చూపిస్తున్నారు కానీ మీరేం చేశారనేది తల్లిదండ్రులతోటి చెప్పట్లేదు. తల్లిదండ్రులు కూడా ఏంటంటే కొద్దిగా ఆలోచించాలి ఈ విషయం. ఎందుకంటే మన పిల్లోడు ఏం చేయకుండా, మన పిల్ల కానీ పిల్లోడు కానీ ఏం చేయకుండానే టీచర్లు ఎందుకు కొడతారు అనేది ఆలోచిస్తే స్కూల్ దాకా వచ్చి గొడవ గొడవ చేసి చేయాల్సిన అవసరం లేదు. నాకు అది పెద్ద విషయం ఏం కాదు. అంటే మాస్టర్ నిన్ను కొట్టాడు అంటే నువ్వు చదవట్లేదని కొట్టుంటాడు, లేదా నువ్వేదో అల్లరి చేసావని కొట్టుంటాడు. అంతేగాని అంత మాత్రం దానికి నేను వచ్చి అందరిలాగా గొడవ పెట్టుకునే అంత ఇది కాదు. గురువు అంటే నాకు తెలుసమ్మా, నేను స్కూల్కి వెళ్ళి నేను నీలా దెబ్బలు తిన్నదాన్నే. నేనేం చేయకుండా బాగా చదువుకుంటా ఉంటే సార్ అసలు నా జోలే రాడు. నేను నీలాగా అల్లరి చేసేదాన్ని, కానీ కొట్టేవాడు. కానీ నేను ఇంటికి పోయి సార్ మీద సాడీలు చెప్పేదాన్ని కాదు. కాకపోతే స్కూల్కి వెళ్ళననేదాన్ని. ఎందుకు వెళ్ళమని మా అమ్మోళ్ళు అడిగితే నేను ఆ మాస్టర్ కొడుతున్నాడు అని చెప్పేదాన్ని. నువ్వేం చేయకపోతే ఎందుకు కొడుతున్నాడు ఏంది అని చెప్పేసి ఇంకా మా అమ్మోళ్ళు చెవల మీద వేసి తీసుకెళ్ళి స్కూల్లో వదిలిపెట్టి, సార్ ఈ అమ్మాయి మీరు కొడుతున్నారని స్కూల్కి రావట్లేదు, మా అమ్మాయి ఏదన్నా అల్లరి చేస్తే ఇంకా నాలుగు దెబ్బలు అదనంగా కొట్టండి సార్ మేము అడగము అని చెప్పేసి అని అనేవాళ్ళు. కానీ ఇప్పుడు తల్లిదండ్రులు అట్ట అడగట్లేదు. చిన్న ఊరకట్ట కొట్టంగానే ఈ పిల్లలు పోయి ఒకటికి నాలుగు గామించుకొని చెబితే ఇక పోతున్నారు ఒక పది మంది కలిసి స్కూల్ మీదకి. వీళ్ళు పోయేది కాక వీడియోని కూడా తీసుకొని వెళ్తున్నారు. ఇక చూపిస్తారు, ఏం చూపించినా కానీ చిన్నపిల్లల్ని గురువులు అనేవాళ్ళు మాస్టర్లు అనేవాళ్ళు హింస పెట్టే అంత రాక్షసులు అయితే ఉండరని నేను అనుకుంటున్నానని చెప్పేసి అని నా ఫ్రెండ్ తన కూతురికి అలా చెప్పిందనమాట.
అదేంటంటే నాకు ఆ పిల్ల వచ్చి ఇలా అని చెప్పేసి అని చెప్పింది. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, నిజంగా ఎంతమంది తల్లులు ఇట్లా ఆలోచిస్తారు? అసలు చిన్నపిల్లల్ని హింస పెట్టే అంత శాదిస్టులు ఉంటారా? ఉండరు. కాకపోతే అసలు ఉండరని నేను చెప్పను, కొంతమంది ఉంటారు. కానీ స్కూల్కి వెళ్ళే పిల్లలు ఏదన్నా చిన్న తప్పు చేస్తే మనం ఇంటి దగ్గర అల్లారు ముద్దుగా పిల్లలను పెంచుకొని స్కూల్ దగ్గర మాస్టర్లను కూడా అల్లారు ముద్దుగా పెంచండి అని చెప్పేసి అని చెప్పే కాడికి ఇంకెందుకు స్కూల్కి పంపించడం, మనం ఇంట్లోనే పెట్టుకొని మన పిల్లల్ని మనమే అల్లారు ముద్దుగా చెప్పుకొని మన పిల్లల్ని మనమే చదివించుకుంటే పోలా. స్కూల్కి వెళ్ళినప్పుడు ఏంటంటే ఒక్కొక్కళ్ళు పది మంది పిల్లలు ఉంటారు. పది మంది పిల్లలు ఉన్నప్పుడు ఆ పిల్ల పెన్ను తీసుకోవటము, లేకపోతే ఈ పిల్లది ఏదన్నా తీసుకోవటము, పిల్లలు అనేవాళ్ళు స్కూల్లో గొడవలు అనేవి చేస్తూనే ఉంటారు. కానీ అంత మాత్రానికి పిల్లలు పిల్లలు కొట్టుకున్నా మీరు మాస్టర్లు ఏం చేస్తున్నారు వాడు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మన ఇంట్లో ఇద్దరు ఇద్దరు కానీ ముగ్గురు కానీ పిల్లలు ఉంటే వాళ్ళు కొట్టుకుంటుంటే మనము మనమే కంట్రోల్ చేయలేము. అలాంటిది పిల్లలు ఏళ్ళ సంఖ్య మందిలో ఉంటారు. టీచర్లు అనేవాళ్ళు ఒక ఇరవై మందో ముప్పై మందోనే ఉంటారు. వాళ్ళు అంతమంది పిల్లల్ని కంట్రోల్ చేయగలుగుతారా మీరు చెప్పండి? కంట్రోల్ చేయటానికే కదా మనం డబ్బులు ఇస్తుంది అని అంటే, వాళ్ళకి మనం డబ్బులు ఇస్తుంది చదువుకోవటానికి, మంచి మంచి పాఠాలు చెప్పటానికి ఇస్తున్నాము. మీ పిల్లలు మీరు కొట్టుకొని మీరు ఎంత అన్నా అల్లరి చేయండి, వాళ్ళు కంట్రోల్ ఒక దెబ్బ వేస్తే మళ్ళీ ఒప్పుకోము మేము. కానీ కంట్రోల్లో పెట్టాలంటే ఎట్టా? నాకు ఒక్క మాట చెప్పండి, అది అయ్యే పనేనా మీరు చెప్పండి? నాకైతే అది కరెక్ట్ అనిపించలేదు. ఎందుకంటే ఎవరైనా ఒకటే ఫ్రెండ్స్. నేను మా బాబుని స్కూల్లో జాయిన్ చేయించినప్పుడు హాస్టల్లో చా టీచర్లు మామూలుగా అనేవాళ్ళు, మీ అబ్బాయి తెగ అల్లరి చేస్తాడమ్మా అని చెప్పేసి అని. నేను అనేదాన్ని, భయం చెప్పండి సార్, మేము ఎప్పుడో ఒకసారే కదా వచ్చేది, మీరు భయం చెప్పండి అని మా అబ్బాయిని వాళ్ళు భయం చెప్పేవాళ్ళు. కానీ అమ్మాయి ఎట్టని చెప్పి చెప్పేవాడు కాదు. ఎందుకంటే మన పిల్లలకు మనం చెప్పుకోవాలి, టీచర్లు అన్న తర్వాత కొడతారు తిడతారు అయ్యా అవన్నీ ఇంటి దగ్గర చెప్పినా చదువుకోవటం తప్పదు కదా, చదువుకోవాలి, మేము చూడు మొద్దులాగా ఉన్నాము, మాకు చదువు లేదు అని చెప్పేసి అని. చెప్పి ఏందోలే ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు చూస్తుంటే ఎంత భయంకరంగా అసలు మాస్టర్ల మీదకి వెళ్ళి వాళ్ళని కొట్టి స్కూలు నాశనం చేసి మన పిల్లలు ఏం చేశారా అని అది ఆలోచించట్లా. వాళ్ళు పిల్లలు చెప్పిందే కరెక్ట్ అనుకొని సారోళ్ళ మీదకి వెళ్ళి ఎగబడి వాళ్ళని కొట్టడం చెయ్యటం అసలు నిజంగా బాధేస్తూ ఉంటుంది. ముందు రెండు వైపుల నుంచి తెలుసుకోవాలి, మన పిల్లోడు ఏమనుంది, ఆయన ఎందుకు కొడతారు సారు అని.